అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో జేసీ నివాసం వద్ద తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్ని శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని అర్జీలు స్వీకరించారు. ప్రతి అర్జీదారునితో ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి స్వయంగా మాట్లాడి అక్కడికక్కడే అధికారులకు ఆ సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. చాలా ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న మా సమస్యలు ఈ కార్యక్రమంలో పరిష్కారం అయ్యాయని కొంతమంది అర్జీదారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. అర్జీదారుల కోసం ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ప్రత్యేకంగా విందు ఏర్పాటు చేశారు.
తమ అర్జీలో సంబంధించి ఆయా మండలాలకు సంబంధించినటువంటి అధికారులు తమ సమస్యలకు పరిష్కారం చూపడానికి వారి యొక్క సలహాలు మీకు అందిస్తారు. దయచేసి ఇక్కడ అర్జీదారులు మాత్రమే కూర్చోండి. ఆ తర్వాత మిగతా వాళ్ళంతా కూడా దయచేసి మన కార్యకర్తలతో కూడా బయటికి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తాడిపత్రి మండలాలకు సంబంధించినటువంటి ప్రజలందరికీ వారి సమస్యలపై పరిష్కార వేదికగా ఈరోజు మన ప్రీతమ నాయకులు జేసీ అస్మిత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అర్జీదారులు ప్రార్థిస్తున్నాం.
ఎంతసేపు వెయిట్ చేస్తాం? అయిపోయింది. వస్తారు వస్తారు.
అందరికీ నమస్కారం.
మన బషీర్ భాయ్ कहाँ पे? స్టార్ట్ చేయి. ప్లీజ్ కూర్చోండి.
ఈ అర్జీదారులకు స్వాగతం. మరి కొద్దిసేపట్లో మన స్థానిక దర్బార్ కార్యక్రమాన్ని గురించి వారిని ఉద్దేశించి
పూర్తిగా వికలాంగులు సార్, మంచానికి పరిమితమై ఉంది. ఎన్నో మనం అడుగు వాళ్ళకి అర్జీలు కూడా ఇచ్చాం సార్. సచివాలయంలో
మీకు పెన్షన్ వస్తుంది ఆల్రెడీ?
6,000 పింఛన్, 6,000 వస్తుంది సార్.
మీకు సర్కారు ఎంత వచ్చింది దాంట్లో?
90% ఉంది.
ఎక్కడ మీరు ఉండేది?
కుప్పాల తాండా.
తాండానా?
12 నిమిషాలు పెట్టుకొని ఇక్కడ ఉన్నాం.
లేదా దీనికి ఏం చేయాలి మనం?
ఇప్పుడు
ఓకే, డన్. నేను
జూటూరు గ్రామానికి సంబంధించినటువంటి రామక్క గారు తమ సమస్య మీద ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి వచ్చేశారు. కాబట్టి మొదటగా రామక్క గారిని పెద్దపప్పూరు మండలానికి సంబంధించినటువంటి ఎంఆర్ఓ గారు, ఇతర అధికారులు.
మీరు పెట్టుకుంటారా, నన్ను పెట్టుకోమంటారా?
దాన్ని పెట్టుకుంటాను సార్, నేను పెట్టుకోను
మళ్ళా నాకు ఒక కాపీ ఏమన్నా కావాలా?
సార్. కావాలి సార్, నీకు టైప్ చేసి ఇస్తాను సార్. ఇది రీజియన్, ఇది పెన్షన్ అయితే పెన్షన్.
తర్వాత నేను అన్ని స్ప్లిట్ చేస్తాను.
ఓకే, మంచిది సార్.
Will do, నేను చేసుకుంటాను అది ఇక్కడ ఆఫీస్.
డిఎంహెచ్ ఆఫీస్ కూడా అప్లై చేసింది సార్. ఇక్కడ వచ్చి నేను సార్ మేడం గారు కూడా వచ్చి రిక్వెస్ట్ చేసింది సార్.
నేను పని చేస్తానండి. ఫస్ట్ దానికి విచారించి చెక్ చేసుకొని మనం ఎట్లా చేయగలుగుతామో చూద్దాం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మనకి ఇది కాకుండా అది కాకుండా అవుతుంది.
ఇప్పుడు జూటూరు గ్రామానికి సంబంధించిన రామక్క గారు తమ సమస్య మీద ఒక అర్జీ తీసుకొని వచ్చారు.
సో నేను కూడా మాట్లాడి అధికారులతో చూసి ఏం జరుగుతుందో చేద్దాం.
పెద్దపప్పూరు మండలానికి సంబంధించినటువంటి అధికారులు
రైట్ అండి, పోయిరా. ప్రయత్నం చేద్దాం, ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం. అట్లాగా దానికి ఏం సంబంధం? అమ్మా, ఓకే, ఎక్కడమ్మా మీరు ఉండేది? టౌనా? నా టౌన్ నుంచి ఉదయ్
మొలగతాల గ్రామానికి సంబంధించినటువంటి పెద్దగూడెం మండలం ఈయన తమ సమస్య మీద ఒక అర్జీ తీసుకొని వచ్చారు.
ఇటు పక్క రా అన్న.
పెద్దవడుగూరు మండలం.
అవునా? ఇప్పుడు సో ఉదయ్ అసలు ఇక్కడ ఉంటాడు. పెద్దమ్మా చెప్పు, పెద్దమ్మా నీ చెప్పు, ఏం చెప్పు.
Sir, Juttur sir, Juttur land ceiling land sir. అది ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ మనం ల్యాండ్ సీలింగ్ భూమి తీసుకున్నాం సార్.
ఓకే అన్నా, ఓకే
కాకపోతే ఇప్పుడు ల్యాండ్ సీలింగ్ ఎవరైతే ఇచ్చినారో వాళ్ళ పేర్లు అడంగల్లో ఇప్పుడు వీళ్ళు మైనింగ్ ఇచ్చినాక వీళ్ళకి ఇచ్చిన పట్టా ఫారంలో కొన్ని నంబర్లు ఉన్నాయి.
ఓకే
ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ రిజిస్టర్లోకి వెళ్తే ఆ నంబర్ కనపడలేదు సార్.
ఓకే.
దాని మీద మేము చెప్పిన ఆర్టీఓ ఆఫీస్లో తీపించినారు సార్. ఇది ఫైల్ కానీ తీయమని చెప్పినారు సార్. ఆ ఫైల్ తీసుకుంటే మన వాళ్ళు
ఎంత భూమి పోయిందమ్మా? ఎంత భూమి పోయింది? 3.5 ఎకరాలు. సో వీళ్ళకి ఏం చేద్దాం ఇప్పుడు? మీరు ఏం చేద్దాం చెప్పండి.
అదే సార్, అదే ల్యాండ్ సీలింగ్ రిజిస్టర్ అంతా వచ్చేసిన తర్వాత దాంట్లో మనం మన ఆర్డీఓ ఆఫీస్లో పెట్టినారు సార్, తీపిచ్చినారు సార్.
ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఆ లిస్ట్? ఎక్కడ ఉంటుంది మనకి? ఓకే, ఇది మనకి ఆర్డీఓకి సంబంధమా?
అది మనమంతా చేసి రిపోర్ట్ ఆర్డీఓకి రాస్తే అప్పుడు ఎవరైతే మన ఆల్రెడీ పేరు ఆ పేర్లు అందుకే
అట్లనే అర్జీ కూడా పెట్టాను. నాకు అర్థమైంది కదా, నాకు అర్థమైంది. వచ్చిందంటే కదన్నా ఆర్టీఎం
ఉంది సార్, ఇక్కడ ఫైల్ ఉంది.
ఇమీడియట్గా తీపిద్దాం మొత్తం బయటకు.
తీపిచ్చేసి అది మన అంటే మీరు ఫీల్డ్లో లేరు సార్.
ఓకే,
ఫీల్డ్లో ఎవరైతే మన వాళ్ళు ఇచ్చినారో వాళ్ళే ఉన్నారు. అది ప్రాబ్లం.
నాన్న పేరు ఉంది ఈడ, మనం ఇచ్చినాం అర్జీ. ఉంటావా? మళ్ళీ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేద్దాం. మనం అన్ని డీటెయిల్స్ రాసుకొని చెక్ చేసుకొని ఇట్లా వచ్చేస్తాయా? సో అయితే ఈ పేపర్స్ మనమే పెట్టుకుందాం. ఏం ఆపరేషన్ చేయించినారు?
దయచేసి అధికారులందరూ సమయం పాటించి మీకు కేటాయించిన కుర్చీలలో కూర్చోండి. దయచేసి.
ఈ భూమి ఎట్లా వచ్చింది? ఒకసారి చెక్ చేస్తానమ్మా ఇది.